మాజీ మంత్రి వైసీపీ నాయకుడు జోగి రమేష్ ను సిఐడి అధికారులు ఇవాళ విచారణకు పిలిచారు. ఉండవల్లిలోని చంద్రబాబు ఇంటిపై దాడి కేసులో జోగి రమేష్ పై గతంలో టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ కేసు దర్యాప్తును సిఐడికి అప్పగించింది. విజయవాడలోని తమ కార్యాలయంలో హాజరు కావాలి అని సీఎం రమేష్ రమేష్ కు సిఐడి నోటీసులు జారీ చేసింది. అయితే జోగి రమేష్ హాజరవుతారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరోవైపు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఆయన దేశం విడిచి వెళ్లకుండా ఈ చర్యలు తీసుకున్నారు. అన్ని ఎయిర్పోర్టుల్లోనూ సీ పోర్టులకు పోలీసులు సమాచారం ఇచ్చారు. ఇప్పటికే కాకాని ముందస్తు బెయిల్ పిటిషన్ను హైకోర్టు తిరస్కరించింది. మరోవైపు పోలీసులు మూడు సార్లు నోటీసులు ఇచ్చినా ఆయన విచారణకు హాజరు కాలేదు. పన్నెండు రోజులుగా కాకాని మరో నలుగురు నిందితులు పరారీలో ఉన్నారు. వీరి ఆచూకీ కోసం ఎస్పీ కృష్ణకాంత్ నేతృత్వంలోని పదహ ఆరు పోలీస్ బృందాలు రంగంలోకి దిగాయి. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ప్రాంతాల్లో ముమ్మరంగా గాలిస్తున్నారు. ఇటు ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ విజయచంద్ర అందిస్తారు. విజయచంద్ర,
ఈరోజు పదకొండు గంటలకు గుంటూరులోని సిఐడి కార్యాలయానికి హాజరు కావాలని చెప్పేసి మాజీ మంత్రి జోగి రమేష్కు సిఐడి అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. గతంలో ప్రతిపక్ష నేతగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జోగి రమేష్ అప్పట్లో ఆయన ఇంటి మీద దాడికి పాల్పడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డిని ఏదో ఆరోపణలు చేశారు అని చెప్పేసి ఏదైతే కనుక ఆగ్రహం వ్యక్తం చేశారో వైసీపీ కార్యకర్తలు, ఈ నేపథ్యంలో జోగి రమేష్ తన అనుచరులను వేసుకుని పెద్ద ఎత్తున వెహికల్స్లో వెళ్లి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలో పెద్ద ఎత్తున గొడవ కూడా జరిగింది. ఈ గొడవలో పలు వాహనాలు ధ్వంసం కావడంతో పాటు పలువురు మీద రాళ్లు విసురుకోవడం లాంటి దుర్ఘటనలు కూడా అనేకం జరిగాయి. ఈ నేపథ్యంలో అప్పట్లో ఆ తర్వాత ఈ దుశ్చర్యకు పాల్పడినాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున అతను అరెస్ట్ చేయాలా, కేసులు నమోదు చేయాలా అని చెప్పేసి టీడీపీ శ్రేణులు చాలా చోట్ల కేసులు పెట్టినా కూడాను ఏమాత్రం అప్పట్లో పట్టించుకోలేదు. ఆ తర్వాత జోగి రమేష్ మంత్రిగా అయిన నేపథ్యంలో ఆ కేసు పక్కన పడిందని చెప్పొచ్చు. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జోగి రమేష్ అప్పట్లో ఈ ఈ చంద్రబాబు నాయుడు ఇంటి మీద చేసినటువంటి దాడికి సంబంధించినటువంటి వ్యవహారం ఏదైతే ఉందో దాని మీద ఆ కేసులు నమోదు కావడం జరిగింది. ఈ కేసు దర్యాప్తుకు సిఐడికి అప్పగించడం జరిగింది. అయితే జోగి రమేష్ తాను చంద్రబాబు నాయుడును ఇంటి వద్ద ప్రశ్నించేందుకు మాత్రమే వెళ్ళాను, అక్కడ ఆందోళన చేసేందుకు మాత్రమే వెళ్ళాను, ధర్నా చేసేందుకు వెళ్ళాను అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడాను అక్కడ జరిగినటువంటి గొడవలు, రాళ్ల దాడులు ఇవన్నీ నేపథ్యం ఏదైతే ఉందో అక్కడ జరిగిన హింసాకాండ, వాహనాలు ధ్వంసము ఇవన్నీ చూస్తే కనుక జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీద కావాలని అనుచరులతో వెళ్ళాడు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఈరోజు ఉదయం పదకొండు గంటలకు గుంటూరులోని సిఐడి కార్యాలయంలో ఆయన హాజరు కావాల్సింది. ఆ తర్వాత మరొక కేసు చూస్తే కనుక మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించి ఆయన పొదలకూరు మండలం వరదాపురం అంటే నెల్లూరు జిల్లాలో ఈ అక్కడ అక్రమ మైనింగ్ చేయడంతో పాటు అక్కడ బ్లాస్టింగ్లు చేశారు. బ్లాస్టింగ్ చేయడం ద్వారా అక్కడ గిరిజన గ్రామంలో అక్కడ ఇల్లు ధ్వంసం కావడం అయితేనేమి, అంటే పగుళ్లు బారడం అయితేనేమి, తర్వాత అక్కడ ప్రజలకు ఇబ్బందికర పరిస్థితులు అంటే అక్కడ ఉన్నటువంటి కార్జుల నుంచి పెద్ద ఎత్తున రాళ్ళు ఎగిరిపడ్డము, తర్వాత అక్కడ వాళ్ళ భయాందోళనకు గురి కావడం. ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ పేలుడు పదార్థాలు ఉపయోగించొద్దు అని చెప్పేసి వారు చెప్పినా కూడాను కాకాణి గోవర్ధన్ రెడ్డి అనుచరులు ఏమాత్రం లెక్క పెట్టుకోకుండా తమ కార్యక్రమాలు కొనసాగించారని చెప్పేసి అప్పట్లో ఆరోపణలు వచ్చాయి.
Okay
అయితే కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఎక్కడి నుంచి ఈ పేలుడు పదార్థాలు వచ్చాయి, దీంట్లో ఎక్కడ వీరు కొన్నారు, ఈ ఎంత మేరకు ఉపయోగించారు, తర్వాత దీనికి సంబంధించి దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఖనిజాన్ని విదేశాలకు తరలించారు, ఆ దానికి సంబంధించి లావాదేవీలు ఏ విధంగా జరిగాయని దాని మీద పోలీసు యంత్రాంగం దీని మీద దర్యాప్తు చేస్తూ ఉంది. అయితే గడిచిన పన్నెండు రోజులుగా కాకాణి గోవర్ధన్ రెడ్డి పరారీలో ఉన్నాడు.
okay
ఆయనకు హైకోర్టులో కూడాను బెయిల్ రానటువంటి నేపథ్యంలో ఆయన లుక్అవుట్ నోటీసులు జారీ చేయడం జరిగింది. నిన్న ఉదయం లుక్అవుట్ నోటీసులు ఇచ్చారు. అప్పటి నుంచి కూడాను చెన్నై, హైదరాబాదు, విజయవాడ తదితర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లు ఏవైతే ఉన్నాయో ఎయిర్పోర్ట్లలో lookout నోటీసులు జారీ చేయడంతో పాటు సముద్ర తీర ప్రాంత సముద్రం నుంచి కూడా ఆయన విదేశాలు వెళ్ళకోకుండా తగిన చర్యలు తీసుకోవడం జరిగింది.
okay
ఆయన అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన నెల్లూరుతో సహా అన్ని ప్రాంతాల్లో కూడా పోలీసులు జల్లెడ పట్టి గాలించడం జరుగుతూ ఉంది.
okay thank you Vijayachandra.